మాతృసంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం నూట ఎనభై. గాయత్రి ఉపాసన. అమ్మా గాయత్రి, ఇక్కడ ఉన్నావా? పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో శ్రీ లక్ష్మీకాంత యోగివర్యులు అమ్మను దర్శించగానే అడిగారు. యోగివర్యులు సుప్రసిద్ధులు. గుంటూరునకు సమీపంలో ఉన్న కొత్తరెడ్డిపాలెంలోని ఆనందాశ్రమ వ్యవస్థాపకులు. వారు గాయత్రి ఉపాసకులు. గాయత్రి సాక్షాత్కారం పొందిన సిద్ధ వ్యక్తి. వారు అమ్మను సందర్శించి అమ్మ సాక్షాత్తు గాయత్రీదేవియే అని ప్రకటించారు. గాయత్రి స్వరూపిణి అయిన అమ్మ సమక్షంలో మనం గాయత్రి యాగం చేసుకుందామని భావించాం. ఏదో ఒక లిప్తపాటు లేదా కొన్ని క్షణాలు మాత్రమే ఒక ఊహలోనో స్వప్నంలోనో చూడగలగడమే మహా అదృష్టంగా సంభావిస్తూ రక్తమాంసాలతో కరచరణాదులతో నిత్యం అమ్మను సందర్శించగలుగుతున్న మనం ఎంత ధన్యులమో, ఎంత అదృష్టవంతులమో. రహ సామాన్యంగా ఎంతో సాధన చేసి అనుగ్రహం పొంది సాధకులు దైవ సాక్షాత్కారం పొందుతారు. అందుకు వ్యతిరేకంగా మనం అమ్మను చూస్తూ అమ్మ అనుగ్రహాన్ని అనురాగాన్ని పొందుతూ ఉపాసన చేసుకుంటున్నాం. ఇది మనకు అసాధారణ విచిత్ర విషయం అయినప్పటికీ అమ్మ అనంత అవ్యాజ వాత్సల్యానికి సహజమైన విధానమే. గాయత్రి మంత్రం కంటే ఉత్తమ మంత్రము, తల్లిని మించిన దేవత లేదని మనుస్మృతి చెబుతున్నది. గాయత్రి మంత్రం వేదాలు శాసన రూపంగా ద్విజులకు విధించిన సంధ్యోపాసనలో ఒక భాగం. ఈ ఉపాసనమే సంధ్యావందనంగా సుప్రసిద్ధం. ఈ సంధ్యోపాసనమే పరదేవతోపాసన, పరబ్రహ్మ ఉపాసన. సంధ్యాదేవత కటాక్ష వీక్షణ ప్రసార ఫలితమే ఆత్మతత్వ జ్ఞానోపలబ్ధి. అదే బ్రహ్మ జ్ఞానోదయం, అదే జీవబ్రహ్మ ఐక్యానుసంధానం, అదే పునరావృత్తి రహిత స్థితి, అదే కైవల్యం, అదే నిశ్రేయసం, అదే అద్వైత సిద్ధి, అదే మోక్షం, అదే ప్రతి జీవికి చరమగమ్యం, అదే పరమధ్యేయం. సంధ్యోపాసనకు గాయత్రుపాసన అనుబద్ధం. సంధ్యాదేవత మహారాజ్ఞి అయితే గాయత్రీదేవి మంత్రిని. ఆదిత్య మండలాంతర్యామియగు బ్రహ్మ చైతన్యమే సంధ్యాదేవత. అసావాదిత్యో బ్రహ్మ సాహమస్మి అన్న సంధ్యోపాసన ద్విజులకేమిటి, ప్రతి జీవికి అవశ్య కర్తవ్యమే. ఉభయ సంధ్యలు మానవుని మనుగడకు మహోపకారకాలు. తొలి సంధ్య సుప్తలోకానికి మేలుకొలుపును వినిపిస్తుంది. మలి సంధ్య అలసిన జగతికి జోలపాడి ఆదరిస్తుంది. ఉభయ సంధ్యలకు ఆధారభూతమైన ప్రభాకరుడు మాత్రమే విశాల విశ్వంలో స్వయం ప్రకాశమానుడు. సూర్యతేజం వల్లనే విశ్వం యొక్క సృష్టి స్థితి లయాలు జరుగుతున్నాయన్న సత్యం సర్వజన సమ్మతం.
ఆదిత్య రూపమైన చిచ్చక్తిని ఆధ్యాత్మికవాదులు ప్రస్తుతిస్తారు, ప్రార్థిస్తారు. ఆధిభౌతికవాదులు పరిశీలిస్తారు, పరిశోధిస్తారు, ప్రశంసిస్తారు. ఎవరూ కాదనలేరు. చిచ్చక్తి యొక్క ఉపాసనమే సంధ్యోపాసన కాగా ఈ విశాల విశ్వం యొక్క విరాట్ రూపాసనయే గాయత్రి ఉపాసన. నామరూపాత్మక జగత్తంతా మహావిరాట్ స్వరూపిణియగు గాయత్రీదేవి యొక్క స్థూల శరీరంగా అభివర్ణితమైంది. గాయత్రీదేవి యొక్క రూపం వ్యావహారిక వాస్తవికం. గాయత్రి విరాట్ అభిమానిని. పృథివ్యాది పంచమహాభూతాలు, పంచమహాభూతాల వలన పుట్టిన పాంచభౌతిక వస్తువులన్నీ గాయత్రీదేవి స్థూల శరీరమే. గాయత్రీదేవికి అగ్నిముఖం, బ్రహ్మశిరస్సు, విష్ణు హృదయం, రుద్రుడు శిఖ, పృథివీ యోని, సూర్యచంద్రుడు ఆమె నేత్రాలు, నక్షత్రాలు ఆభరణాలు. పంచప్రాణాలు, పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మనోబుద్ధులు పదిహేడుతో కూడుకున్నది లింగ శరీరం. లింగ శరీర సమిష్టికి అంటే మొత్తానికి హిరణ్యగర్భుడు అని పేరు. ఆ హిరణ్యగర్భుడు గాయత్రికి ప్రాణం అనగా లింగ శరీరం. శరీరానికి సంబంధించిన ఇంద్రియ శక్తి, సహన శక్తి, శారీరక శక్తి అన్నీ గాయత్రియే. సర్వప్రాణుల యొక్క ఆయుష్ కూడా గాయత్రియే. గాయత్రీదేవి ఉపాసనకి గాయత్రి మంత్రం. ఇది త్రిపద, ఋక్, యజుస్సామ వేదాల నుండి ఒక్కొక్క పాదం సంగ్రహించబడింది. ఓం భూర్భువస్సురోం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రోపాసన వల్ల వేదపారాయణ చేసిన ఫలం వస్తుందని ఆర్యోక్తి. గాయత్రి మహావిరాట్ స్వరూపిణి కావున ఆమెను శారీరక శక్తి స్వరూపిణిగా ధ్యానించే వాళ్లకు అపరిమిత బలం వస్తుంది. ఆయు స్వరూపిణిగా ధ్యానించే వాళ్లకు దీర్ఘాయువు కలుగుతుంది. గాయత్రి మూడు వేళల ఉపాస్యం కనుక ఉదయం గాయత్రిగాను, మధ్యాహ్నం సావిత్రిగాను, సాయంకాలం సరస్వతిగాను పిలువబడుతుంది. అమ్మ గాయత్రి అనే నామకరణం లేకుండా దైవము శక్తి అంటూ గాయత్రి వర్ణనంతా చేసింది. కనిపించేదంతా అదే అని పలుసార్లు పలు సందర్భాల్లో సుస్పష్టంగా ప్రకటించింది. గాయత్రి స్వరూపాలైన మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతులను నిర్వచిస్తూ లక్ష్మి అంటే వస్తువు, కాళి అంటే వస్తువులోని శక్తి, సరస్వతి అంటే ఆ వస్తువును గురించిన పరిజ్ఞానం అని వివరించింది. గాయత్రి అంటే పంచభూతాల సమ్మేళనమే అని ప్రవచించింది. శాస్త్రాలు ఉపాసన అంటే అభిధ్యానమేనన్నాయి. అమ్మ ధ్యాసే ధ్యానం అన్నది. గాయత్రి ఉపాసకుడికి ఈ లోకమంతా గాయత్రి స్వరూపమే అన్న భావం దృఢం కావాలి. ఆ భావం నరనరానా జీర్ణించాలి. తర్వాత నేను ఆ గాయత్రినే అన్న భావం కలగాలి, స్థిరపడాలి. అనుక్షణం ఆ భావం జాగృతమై ఉండాలి. ఈ అద్వైత సిద్ధిని పొందడమే గాయత్రి మంత్రోపాసన ధ్యేయం. ఇంతవరకే మనకు మన పూర్వ ఋషులు ప్రబోధించారు.
కానీ ఉపాసనకు అమ్మ వేరే అర్థం చెబుతున్నది. ఈ లోకమంతా తనకు ఆరాధ్యము ఉపాస్యము అయిన గాయత్రి దేవత స్వరూపంగా అర్థం చేసుకుని లోకమంతను ప్రేమించమని ప్రబోధిస్తున్నది. ప్రేమించడం అంటే లోకంలో అన్ని విధాల అడుగుమెట్లపైనున్న వారిని, ఆర్తులను, ఆపదల్లో ఉన్నవారిని ఆదుకుని వారికి చేయూతనిచ్చి ప్రేమతో ఆదరించడమే విశ్వాన్ని ఆరాధించడమని వివరించింది అమ్మ. అదే గాయత్రి ఉపాసన, అదే పరబ్రహ్మోపాసన. జగమంతలో తనను సందర్శిస్తూ తనలో జగత్తునంతను దర్శించడమే గాయత్రి మంత్రోపాసన. అందరినీ సమానంగా ప్రేమించడమే అంటే సర్వత్రా అనురాగమే గాయత్రి మంత్ర అనుష్ఠానం. ఇదే అమ్మ నిరంతర అనుష్ఠానం. ఇదే అమ్మ మనకు వినిపిస్తున్న నిరంతర ప్రబోధం. ఇదే అమ్మ నిత్య సందేశం. గాయత్రి ఉపాసనకు అందరూ అర్హులే అని అమ్మ అపూర్వ ప్రవచనం. జనవరి ఫిబ్రవరి నైన్టీన్ ఎయిటీ ఫోర్. వ్యాసం నూట ఎనభై ఒకటి. కళ్యాణ మండపం. నేను మీ ఇష్టప్రకారం నడుస్తున్నట్లు కనిపిస్తాను, కానీ నా ఇష్టప్రకారమే మిమ్మల్ని నడుపుకుంటాను. ఈ భావాన్ని అమ్మ ఎన్ని మార్లు ఎన్ని విధాలుగా మనకు చెప్పిందో. సంస్థ ఆర్థిక పరిస్థితిని, సంస్థ నడుస్తున్న తీరును అవలోకించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఎన్నో ప్రశ్నార్థకాలు, ఆశ్చర్యార్థకాలు మనకు ఎదురై మనలను ఆశ్చర్యంలో ముంచెత్తుతాయి. రూపాయి నిలువ ఉండదు, నిత్య కార్యక్రమానికి ఏమాత్రం భంగం ఉండదు. జిల్లెళ్ళమూడిలో జరిగే ఉత్సవాల మహావైభవం చూస్తే ఎవరికైనా విస్మయం కలగక మానదు. అమ్మ ఒకసారన్నది, ఈ సంస్థను నడపడం కోటీశ్వరుడికి కూడా సాధ్యం కాదు అని. కానీ ఏ సమయానికి ఎంత మొత్తం అవసరమో ఆ సమయానికి అంతా వస్తుంది. ఎటు నుంచి వస్తుందో, ఎవరి ద్వారా వస్తుందో ముందుగా మనం ఊహించలేం. వస్తువుగానైనా వస్తుంది, ధన రూపేణానైనా వస్తుంది. వస్తువు ధనం కాకపోతేనేగా అని అమ్మ అంటుంది. విరాళంగానైనా వస్తుంది, రుణంగా అయినా వస్తుంది. అప్పు ఆస్తి కాదా నాన్న అని అడుగుతుంది అమ్మ. సంస్థలో అవసరాలు తీరకపోవు, అదనంగా ఒక్క పైసా ఉండదు. ఇది అమ్మ నిర్వహణలోని సామర్థ్యము, చాతుర్యము. అందుకు అమ్మకు ఉపయుక్తమైన వాళ్ళు ధన్యులు. వారి జీవితాలు పునీతం, వారి చరిత్రలు సార్థకం. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక మార్చులు శ్రీ నాదెండ్ల భాస్కర్రావు గారు, సత్తెనపల్లి శాసనసభ్యురాలు శ్రీమతి నన్నపనేని రాజకుమారి గారు జిల్లెళ్ళమూడి వచ్చారు. అమ్మను దర్శించారు, సంస్థను చూశారు. అక్కడ నిత్యం జరిగే కార్యక్రమాలు తెలుసుకున్నారు. అమ్మ ఆధ్వర్యంలో అక్కడ జరిగే ప్రజాహిత కార్యక్రమాలు వాళ్ళని ఎంతగానో ఆకర్షించాయి. శ్రీమతి రాజకుమారి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యురాలు. దేవస్థానం తరపున జిల్లెళ్ళమూడిలో ఒక కళ్యాణ మండపం నిర్మిస్తే బాగుంటుందని భావించింది.
అదే అమ్మకు నివేదించింది. అమ్మ అంగీకరించింది. ఆ క్షణం నుండి కావలసిన పనులు చకచకా సాగాయి. ఫలితంగా ఫిబ్రవరి రెండవ తేదీన దేవస్థానం మేనేజ్మెంట్ వారు తీర్మానం నంబరు ఐదు వందల తొంభై నాలుగు ద్వారా జిల్లెళ్లమూడిలో కళ్యాణ మండప నిర్మాణానికి నిశ్చయించారు. ఇందుకు సోదరి శ్రీమతి నన్నపనేని రాజకుమారి తీవ్ర కృషి ముఖ్య కారణం. అందుకు ఆమెకు శ్రీ విశ్వజనని పరిషత్ పక్షాన మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తూ అమ్మ అనుగ్రహం ఆమెకు పరిపూర్ణంగా కలగాలని అమ్మను ప్రార్థిస్తున్నాం. జిల్లెళ్లమూడి చిన్న గ్రామం అయినప్పటికీ క్షేత్ర ప్రసిద్ధిని, ప్రజల అవసరాన్ని గమనించి కళ్యాణ మండపం కట్టడానికి ఏడు లక్షల యాభై వేల రూపాయలను మంజూరు చేసిన తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలక సంస్థ వారి ఔదార్యాన్ని కృతజ్ఞతతో సంస్మరిస్తున్నాం. ఈ కళ్యాణ మండపం ఎందరో వధూవరుల వివాహ మండపమే కాక లోక కళ్యాణ మండపం, అతిలోక కళ్యాణ మండపం కాగలదని ఆశిస్తున్నాము, విశ్వసిస్తున్నాము. March nineteen eighty four. వ్యాసం నూట ఎనభై రెండు. అమ్మ నామ జప దీక్ష. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు జిల్లెళ్లమూడిలో మనం గాయత్రి యాగం అత్యంత వైభవపేతంగా ఆనందంగా జరుపుకున్నాం. జిల్లెళ్లమూడిలో ఈ రీతిని యజ్ఞం చేయడం మొట్టమొదటిసారి అయినప్పటికీ అనన్య సాధ్యంగా, అత్యద్భుతంగా, అఖిల జన ఆహ్లాదకరంగా జరిగింది. ఈ యజ్ఞానికే పూర్వాంగంగా సుమారు నాలుగు వందల మంది దీక్షితులు ఒక కోటి ఇరవై రెండు లక్షల గాయత్రి జపం చేశారు. అమ్మ రూపాన్ని మనస్సుల్లో ముద్రించుకొని గాయత్రి జపాన్ని నోటితో చేస్తూ గాయత్రీదేవియే అమ్మ అని మనసారా విశ్వసించి ఎందరో అద్భుతమైన దర్శనాలను, నిదర్శనాలను, ఫలితాలను పొందారు. అమ్మ వద్దకు వచ్చే వారిలో అధిక భాగం అమ్మను సర్వదేవతా స్వరూపిణిగా, అందులోనూ ముఖ్యంగా రాజరాజేశ్వరి దేవిగా భావించి ఆరాధిస్తున్నారు. అందువల్లనే జిల్లెళ్లమూడిలో ప్రతి అణువులోనూ అమ్మ నామం ప్రతిధ్వనిస్తుంది. జయహో మాతా శ్రీ అనసూయ, రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి అన్న మధుర నామం ప్రతి నోటి వెంట వెలువడుతూ ఆ వాతావరణాన్ని, ఆవరణాన్ని పవిత్రం చేస్తూ పులకింపజేస్తున్నది. ప్రతి గుండెలోనూ ఆ నామం ఎందరినో ఆదుకుని కాపాడింది. ఎందరికో శుభాలను, సుఖాలను ప్రసాదించింది. ఆ నామం కారుణ్యామృతవర్షిణి, ఆపదుద్ధారిణి. ఆ నామం గూఢగుల్ఫ, ధ్యానించిన వారిని రక్షిస్తుంది. ఆ నామం గాయత్రి, పాడిన వారిని కాపాడుతుంది. ఆ నామం మంత్రం, మననం చేసిన వారిని అనుగ్రహిస్తుంది. ఆ నామం సర్వవ్యాధి ప్రశమని, అకాల మృత్యు నివారిణి. ఆ నామం పాపారణ్య దవానలం, దౌర్భాగ్యతూలవాతూల.
ఆ నామం భాగ్యాబ్ది చంద్రిక, అజ్ఞాన ధ్వాంత దీపిక. అందుకే అందరూ ఆ నామాన్ని ఆశ్రయిస్తున్నారు. అమ్మ కూడా నామికంటే నామమే బలమైంది, దానిని ఆశ్రయించడమే మంచిది అంటున్నది. ఎప్పుడైనా ఎవరి విషయంలోనైనా రూపనామాలలో రూపం దేశకాలబద్ధమై ఉంటుంది, నామం దేశకాల పరిచ్ఛిన్నమైనది. రూపదర్శనంలో శీఘ్రగతిన మనస్సుకు ఏకాగ్రత కుదరవచ్చును. నామ సంస్మరణ లేక నామ సంకీర్తనంలో ఏకాగ్రత కలగడంలో కొంచెం విలంబన ఉండవచ్చును. కానీ మొదటి ఏకాగ్రతలో ఒడిదుడుకులు కూడా సహజం. నామం వల్ల కలిగే ఏకాగ్రత సుస్థిరంగాను నిశ్చలంగానూ ఉంటుంది. రూపాన్ని అర్చామూర్తిగా ఎన్నుకుంటే అది విగ్రహం కానీ, రక్త మాంసాదులతోటి సజీవ దేహం కానీ మనకు భిన్నమైన మరొక మూర్తి కావాలి. అది అన్ని వేళలా అందుబాటులో ఉండకపోవచ్చును. నామానికైతే ఆ ఇబ్బంది లేదు. అందువల్లనే ఈ కాలానికి, ఈ జనానికి నామమే సులభ తరణోపాయమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇటీవల మన సోదరీ సోదరులు గాయత్రి జపం చేసిన అనుభవంతో, ఉత్సాహంతో గాయత్రి యాగం పరిసమాప్తి కాగానే ఏం చేయాలి అని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది అమ్మకు అరవై రెండవ సంవత్సరం కనుక వచ్చే అమ్మ జన్మదినోత్సవం లోపల అమ్మ నామం అరవై రెండు కోట్లు చేయాలని ఈ బృహత్ ఆకాంక్షను అమ్మకు నివేదిస్తే అమ్మ సమ్మతించి ఆశీర్వదించింది. అప్పటికప్పుడే పద్నాలుగో తేదీన వంద మందికి పైగా జపదీక్షను పొందారు. జయ హో మాత శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. మరి అరవై రెండు కోట్లు చేయాలంటే సుమారు ఒక వెయ్యి మందైనా దీక్షితులు కావాలి. వారు రోజుకు కనీసం ఉదయం ఒక వెయ్యి, సాయంకాలం ఒక వెయ్యి జపమైనా చేయాలి. ఆ మాత్రమైనా చేయకపోతే ప్రయోజనం ఉండదేమో అనిపిస్తుంది. ప్రాథమిక దశలో మనం మనస్ఫూర్తిగా ఆ కాలాన్ని అందుకు వినియోగించగలిగితే తర్వాత తర్వాత మన ప్రయత్నం ఏమీ అవసరం ఉండదు. ఆ నామమే మనల్ని పట్టుకుంటుంది. ఏ వేళలోనూ, ఏ స్థితిలోనూ, ఏ అవస్థలోనూ మనల్ని వదిలిపెట్టదు. మనకు మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎంత సహజమవుతాయో ఈ నామము అంతే అవుతుంది. మన శరీరంలో భాగమవుతుంది, మన మనస్సులో భావమవుతుంది, మన జీవితానికే జీవమవుతుంది, మనకు మిత్రుడవుతుంది, సహచరుడవుతుంది, మనకు ఆచార్యుడవుతుంది, ఉపదేశకుడవుతుంది, మనకు దైవమే అవుతుంది, కైవల్యదాత్రి అవుతుంది. నామాన్ని సంస్మరించడం ఒక మార్గం, నామాన్ని సంకీర్తనం చేయడం ఇంకొక మార్గం, నామాన్ని ఉపాసించడం మరొక మార్గం. ఉపాసించడం అంటే అభిధ్యానం చేయడం, ఆ నామాన్ని జపించడం, తాను అది కావడం కోసం తపించడం. జపించేటప్పుడు ఆ నామం యొక్క అర్థాన్ని పూర్తిగా అవగాహన చేసుకోవాలి. ఆ అర్థాన్ని మనసంతా నింపుకోవాలి.
మనం అమ్మ నుండి జపానికి అనుమతి పొందిన నామం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో శ్యామ్ అంటే ఇమాం అనే ఒక ముస్లిం సోదరుడు రూపొందించడం అద్భుతమైన విశేషం. అమ్మ జననానికి పూర్వం మన్నవలో కుర్తాళ స్వాముల వారు రాజరాజేశ్వరి యంత్రాన్ని ప్రతిష్ఠించారు. అమ్మకు అత్యధికులు శక్త్యావతారంగానే ఉపాసిస్తారు. అందువలనే అత్యంత పవిత్రము, అనంత శక్తి సమన్వితము, ఆపాత మధురము అయిన మంత్రంలో ఉన్న నాలుగు నామాల్లో మూడు లలితాదేవి నామాలు, ఒకటి ఈనాడు ధరించిన శరీరనామం. మొత్తం ఇరవై ఒక్క అక్షరమే ఉండడంలో కూడా అమ్మ దృష్టి కనిపిస్తున్నది. గాయత్రి మంత్రంలో లాగా పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచభూతాలు, పంచతన్మాత్రలు మొత్తం ఇరవై అయితే, ఇక గాయత్రి మంత్రార్థంలో చెప్పిన మనోబుద్ధి చిత్తాహంకారాలు నాలుగింటిని అమ్మ మనస్సు అని ఒకటినే చేసిందేమో అనిపిస్తుంది. అందుకే ఈ మంత్రంలో మొత్తం ఇరవై ఒక్క అక్షర సముదాయమే భాసిస్తున్నది. ఈ మంత్రం గురించి ఆ ముస్లిం సోదరుడు ప్రవచించాడు. ఇందులో నా ప్రయోజకత్వం ఏమీ లేదు, ఇది నాకు అమ్మ వినిపించిన మంత్రం అని. ఆ మంత్రంలో కూర్చబడిన నామాల్లో కూడా మనకు అత్యద్భుతమైన ఒక అనుక్రమణిక, ఒక రామణీయకత ద్యోతకమవుతాయి. మొదటి నామం మాత. మాత అంటే ఏ జీవికైనా శరీరాన్నిచ్చేది, దానికి ఆహార పానీయాలు అందించేది, అంటే శారీరక పోషణ చేసేది. ఎవరికైనా శరీర మాధ్యం కలు ధర్మ సాధనం కనుక అందుకు ఆధారభూతమైన మాతకు ప్రథమ స్థానం లభించింది. రెండవ నామం అనసూయ. ఈ పేరుకు అర్థాన్ని అమ్మే వివరించింది. రాగద్వేష అసూయలను పారద్రోలేదే అనసూయట. మనిషికి పరమశత్రువు అశాంతి. అశాంతికి బీజాలు రాగద్వేషాసూయలు. వీటిని రూపుమాపితే కాని మనస్సు పవిత్రం కాదు, వికాసం పొందదు. అప్పుడు గాని మనిషికి నిజమైన పురోగతి లేదు. అందుకే అమ్మ అది తన తత్వంగా అభివర్ణించుకున్నది. మరి అమ్మ నీరాగ రాగమదన, నిర్మద మదనాశిని, నిర్మోహ మోహనాశిని, నిర్మమ మమతాహంత్రి, నిష్క్రోధ క్రోధనాశిని, నిర్లోభ లోభనాశిని కదా. మూడవ నామం రాజరాజేశ్వరి. అంటే ఈ సర్వ ప్రపంచానికి అధికారిణి. అమ్మ శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్సింహాసనేశ్వరి, భువనేశ్వరి, సర్వలోకేశి, సర్వలోకవశంకరి, చతురంగ బలేశ్వరి, మహాసామ్రాజ్యదాయిని కదా. మనిషి కోరుకునే సర్వాధికారాలకు, సర్వ సౌఖ్యాలకు అధికారిని అమ్మేనని ఈ నామంలో జ్ఞాపకం చేసుకుంటాం. ఇక చివరి నామం పరాత్పరి. అంటే అన్నిటికంటే పరమమైనది, ఉత్కృష్టమైనది, ఇంతకంటే ఉత్తమమైనది లేదు. ఇది సర్వవ్యాపక శక్తిని సూచిస్తుంది. ఈ విధంగా సోపాన క్రమంలో నాలుగు నామాలు చెప్పి ఆ అమ్మకు జయమగుగాక అంటున్నాం. అందులో ప్రార్థన ఉన్నది, ఆకాంక్ష ఉన్నది, ఆశిస్తున్నది.
ఆశీస్సు పలకడంలో ఉపాస్య దేవతకు ఉపాసకునికి అభేద స్థితి సూచితమవుతున్నది. మరి నరనారాయణులు, జన జనార్దనులు, మానవ మాధవులు ఒకరే కదా. తల్లి బిడ్డలకు మాత్రం అంతరమేమున్నది? ఆత్మావై పుత్రనామాసి కదా. ఆ అమ్మకు జయమగుగాక, ఆ తల్లికి మంగళమగుగాక, ఆ దేవికి సర్వశుభాలు చేకూరుగాక. అమ్మ నామపారాయణ ప్రీత, నామపారాయణ అభీష్ట ఫలద. ఒక్కసారి పిలిస్తేనే రాకుండా ఉండలేని జాలిగుండె కలది అమ్మ. అడక్కుండా అమ్మైనా పెట్టదు అన్న నానుడిని అడక్కుండా పెట్టేదే అమ్మ అని మార్చివేసిన వాత్సల్యామృత వర్షిణి అమ్మ. మనం నామపారాయణ చేస్తే మన వద్దకు రాకుండా ఉంటుందా? ఉండగలుగుతుందా? ఏ చీరైనా నేను కట్టుకునే కంటే మీరు కట్టుకుంటేనే బాగుంటుంది అనే అమ్మ, మీరు తింటే నేను తిన్నట్లే అనే అమ్మ తన సంపదను తన గుణాలను మనకు పంచి ఇవ్వదు. అందుకే అవి కావాలంటే మనం అమ్మ నామపారాయణ చేయాలి. అందరం చేస్తే, అహర్నిశం చేస్తే అమ్మ అహర్నిశం అంతటా సుప్రసన్నయ్యై సాక్షాత్కరించదు. అమ్మ ఉన్న చోట లేనిది ఏముంటుంది? అప్పుడు ఈ లోకమే బృందావనమైపోదు. అంతటా పరమశాంతి ఆనందము వెళ్ళి విరియవు. నామపారాయణమే అమ్మకు ఘన స్వాగతం, అమ్మకు ఆహ్వాన గీతం. జయహో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. April nineteen eighty four.